ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్టు అంటే తెలంగాణకు వరప్రదాయని కేసీఆర్ గారి డ్రీమ్ ప్రాజెక్టు అది నిజమైంది తెలంగాణ ఇవాళ సస్యశ్యామలమైంది అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద విష ప్రచారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ సన్నాసులు దద్దమ్మలు అదేవిధంగా వీళ్ళకు వంత పాడుతున్నటువంటి బీజేపీ వాళ్ళ విసప్రచారాన్ని తిప్పికొట్టడానికి తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు అదేవిధంగా ఎన్ఆర్ఐలు తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎన్ఆర్ఐలు కవులు కళాకారులు విద్యార్థులు అందరూ కూడా జనాన్ని జాగృతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే ఈ కాళేశ్వరం ేశ్వరం ప్రాజెక్టు మీద ఒక కంకణం కట్టుకొని ఎందుకంటే ఈ ప్రాజెక్టు వల్ల కేసీఆర్ గారు చరిత్రలో మిగిలిపోనున్నారు కాబట్టి అటువంటి కేసీఆర్ గారి మీద విష ప్రచారం చేసి బీజే బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలనేటువంటి ఒక దానికి నాంది పలుకుతూ సెంట్రల్ గవర్నమెంట్ చెందినటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ ఏజె అథారిటీ ఒకరు ఉంటుంది ఎన్డీఏసీ అని ఉంటుంది ఆ ఎన్డీఏసీఏ వాళ్లను ఉసిగొలిపి ఏం చేశారంటే అప్పుడు ఎలక్షన్కు ముందు అక్కడ మేడిగడ్డలోని రెండు పిల్లర్లకు వచ్చాయని చెప్పేస్తే యుద్ధ ప్రాతిపదిక రెండు రోజులలోనే ఎన్డీఎస్ఏ వచ్చేసి దాని మీద ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వడం అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు అత్యంత ఉత్సాహంతో మధ్యంతర నివేదిక ఇవ్వడం అదేవిధంగా మొన్న ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ బీఆర్ఎస్ పార్టీ యానివర్సరీ దానికి తుది నివేదిక ఇవ్వడం అంటే యుద్ధ ప్రాతిపదికన రిపోర్ట్లు ఇవన్నీ కూడా బీజేపీ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా బడాబాయ్ నరేంద్ర మోడీ వీళ్ళిద్దరు కుమ్మక్కై చేసినటువంటి రాజకీయంలో కేసీఆర్ గారిని ప్రతిష్ట దెబ్బతీయాల కేసీఆర్ గారు ఎప్పటికీ చరిత్రలో ఉంటారు ఎందుకంటే ఇంత ఎంత బృహోత్తరమైనటువంటి ప్రాజెక్టు తీసుకొచ్చి తెలంగాణ సస్యశ్యామలం చేసిండు ప్రజలంతా కూడా ఎందుకంటే నడి ఎండాకాలంలో కూడా చెరువులు అలుకులు పోసిన ఉదంతాన్ని చూశాం ఎందుకంటే బీఆర్ఎస్ కాలం లోపల ఏనాడు కూడా నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఎండాకాలంలో మొత్తం కూడా చెరువులను ఎండిపోయిన చూశాను మా ప్రధానంగా మహోబాద్ ప్రాంతం మహోబాది ప్రాంతానికి శ్రీరామ్ సాగు ప్రాజెక్టు పోచంపల్లి ప్రాజెక్టు అనేది ఒక కలగా ఉండే కానీ బీఆర్ఎస్ టెన్యూర్ లోపల నీళ్లు వచ్చి మా ప్రాంతం లోపల మొత్తం వీడి భూములన్నీ కూడా పంట పొలాలుగా మారిపోయినాయి ఎక్కడ చూసినా ఆకుపచ్చగా కనపడ్డది రెండు లక్షలు మూడు లక్షలకి ఎకరం కూడా పనికిరానటువంటి భూమి ఇరవై లక్షల ముప్పై లక్షలకి ఎకరానికి ఆ విధంగా భూముల విలువలు పెరిగినాయి తెలంగాణ లోపల ఇట్లా ధన ప్రవాహం అంటే ఎక్కడ చూసినా కూడా ప్రజల యొక్క రైతుల యొక్క జేవులు కలకలాడినాయి ఇవాళ మొత్తం కూడా అన్నమో రామచంద్ర అనే పరిస్థితిని పద్దెనిమిది నెలల కాలంలోనే కాంగ్రెస్ సన్నాసులు తీసుకొచ్చిర్రు ఈ విధంగా కేసీఆర్ గారి పేరును నాశనం చేయడం కోసం ఈ కాంగ్రెస్ సన్నాసులు వారికి వంతపడుతున్నటువంటి బీజేపీల్లో యొక్క విష మనం తిప్పికొట్టాల్సిన ఆవశ్యకత ఉంది ఇదే నేషనల్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు సుంకేసర ప్రాజెక్టులో రిటర్నింగ్ వాళ్ళు కొట్టకపోతే అడ్రస్ లేరు అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇదే చైర్ చేరున్నటువంటి ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నేషనల్ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కాఫర్ డ్యామ్కు కు రంధాలు పట్టించుకోరు అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు మొత్తం కొట్టకపోతే పట్టించుకోరు ఎన్ని అంటే పెద్దవాగు రెండుసార్లు సార్లు వరదలొచ్చి కొట్టకపోతే పట్టించుకోరు ఎస్ఎల్బీసీలో మొన్నటికి మొన్న ఎనిమిది మంది సజీవ సమాధి అయితే కూడా అంత పెద్ద వార్త అంత విషాద వార్త దాని మీద కూడా స్పందించారు వీటి మీద ఏ నివేదికలు ఎన్డీఎస్సీ దు కానీ ఒక్క కాళేశ్వర ప్రాజెక్టు మీద మాత్రం యుద్ధ ప్రాతిపదికన అప్పటికప్పుడు అంటే నెలల వ్యవ వ్యవధిలోనే తుది నివేదికలు కూడా ఇస్తారు ఇదంతా కూడా బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి ఆడుతున్నటువంటి నాటకం బీఆర్ఎస్ ప్రతిష్టం దెబ్బతీయాలనేటువంటి నాటకం ఏనాడైనా చూసామో మనం ఇంత అభివృద్ధిని తెలంగాణ లోపల ఏనాడైనా ఇంత ఇంత పచ్చటి ఇంత ఇంత నీరు ఇంత పచ్చదనము ఇంత డెవలప్మెంటు ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేయడము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లోపల మెడికల్ కాలేజీలు పెట్టడము వెయ్యి కురుకులాలు పెట్టడము ఇంటింటికి సంక్షేమ పథకాలు కళ్యాణ లక్ష్మి పథకము రైతు బంధు పథకము రుణమాఫీ పథకము ఒక్కటార్ రోండా చెప్పుకుంటా పోతే ఎంత డెవలప్మెంట్ పదేళ్ల కాలంలో తెలంగాణలో మనం ఊహించగలమా అటువంటి దాన్ని సార్థకం చేసినటువంటి గొప్ప మహనీయుడు కేసీఆర్ కేసీఆర్ గారిని ప్రతిష్ట దెబ్బతీయాలని కాంగ్రెస్ బీజేపీ వాడుతున్నటువంటి నాటకం ఇది దీన్ని తిప్పికొట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది దీన్ని మొత్తం తెలంగాణ ప్రతిష్ట దెబ్బతీసి అక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్ని పెంచుకోవడానికి ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కై చేయిస్తున్నటువంటి నాటకం అందుకే హైడ్రా దెబ్బతో హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతీశారు హైడ్రా కూల్చివెదుతతో హైదరాబాద్ మొత్తం రియల్ ఎస్టేట్ రంగు కుదేలైపోయింది ఎక్కడైతే హైదరాబాద్ దెబ్బతిన్నదో ఆటోమేటిక్గా పెట్టుబడులు రావడం ఆగిపోయింది మొత్తం తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది ఈ దివాలా కోరు తరానికి మొత్తానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎంత నాశనం అవుతుందో మీరే గమనించండి ఇంకా కాళేశ్వర ప్రాజెక్టు గురించి ఒక ఒక రెండు విషయాలు గొప్ప ముచ్చట చెప్పి నేను ఈ యొక్క చర్చను ఆపేస్తాను నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కట్టింది ఎస్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్టార్ట్ చేసి నూట ఇరవై రెండు కోట్ల వ్యయంతో దాని యొక్క అంచనాతో స్టార్ట్ చేస్తే అది పూర్తి అయినటికి సుమారు పన్నెండు వందల అంటే పది రేట్ల వ్యయం పెరిగింది అదేవిధంగా శ్రీరామసాగర్ ప్రాజెక్ట్ అయితే ఇదే కాంగ్రెస్ సన్నాసులు అసలు కట్ట ప్రాజెక్ట్ అయితే నలభై కోట్ల అంచనా వ్యయంతో స్టార్ట్ చేస్తే మీరు మీరు నాలుగు నాలుగు వేల కోట్ల పోయింది అంటే సుమారు వంద రేట్లు వంద రేట్లు అండి నలభై వేల కోట్లక్కడ నాలుగు వేల కోట్ల నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టారు అంటే ఎంత దోచుకున్నారో కాంగ్రెస్ అనాథం అర్థం చేసుకోండి కాళేశ్వరం ప్రాజెక్టు ఎనభై వేల కోట్ల అంచనాతో స్టార్ట్ అయితే వారు టెన్యూర్ లోపల ఓన్లీ ఐదు ఆరు సంవత్సరాల లోపల ప్రాజెక్టును తొంభై రెండు కేవలం తొంభై రెండు వేల కోట్లతో పూర్తి చేశారు అంటే పన్నెండు వేల కోట్ల మాత్రం అంచనా వ్యయం పెరిగింది ఎనభై వేల కోట్ల అంచనా వ్యయంతో స్టార్ట్ చేస్తే తొంభై రెండు వేల కోట్లతో ప్రాజెక్టు పూర్తయింది అంటే అవినీతి అనే దానికి ఆస్కారం లేకుండా కేసీఆర్ గారు తన పేరు సార్థకం చేసుకోవడం కోసం తెలంగాణ ప్రజలు ఎప్పటికీ కొన్ని శతాబ్దాల పాలన గుర్తుంచుకోవడం కోసం ఈ బృహత్తరమైన ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి ఎత్తిపోదల పథకాన్ని పూర్తి చేసి మనకు తాగునీరు సాగునీరు అవసరాలు తీర్చినటువంటి గొప్ప సహృదయుడు కేసీఆర్ గారు అటువంటి కేసీఆర్ గారిని బదినం చేయడం కోసం ఈ కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కే చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని మీరు కుహన మేధావులు కొందరు కూడా ఈ యొక్క కేసీఆర్ గారి మీద విష ప్రచారం చేస్తారు వీటిని నమ్మొద్దు తెలంగాణ ప్రజలారా గమనించండి వీటన్నిటిని తిప్పి కొట్టండి అని చెప్పి విన్నవిస్తూ మీ అందరికీ నమస్కరిస్తున్నాను జై తెలంగాణ